Hi friends, welcome to my channel. ఈరోజు మనం హెల్తీగా మూంగ్ దాల్ కిచిడీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇక్కడ గ్లాస్ బియ్యానికి సగం గ్లాసు పెసరపప్పును కూడా వేసుకుంటున్నాను. ఇందులో వాటర్ పోసుకొని ఒక 2 సార్లు బాగా కడిగి మళ్ళీ ఫ్రెష్ వాటర్ తీసుకుందాం. ఇది ఒక 15 నిమిషాలు నానడానికి పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ బియ్యం మొత్తాన్ని వాటర్ వంపేసి కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. బియ్యం పప్పు గ్లాసున్నర తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను ఇందులోకి 5 గ్లాసుల వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఒకవేళ మనకి వాటర్ సరిపోక దగ్గరికి అయినట్టు అనిపిస్తే మళ్ళీ మనం తర్వాత వేసుకోవచ్చు వాటర్. ముందే ఎక్కువగా పోయకూడదు, మనకి కుక్కర్ విజిల్స్ వచ్చేటప్పుడు బయటకి చిట్లుతుంది కదా, సో కొంచెం తక్కువే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు, కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. మనకి 3 విజిల్స్ తర్వాత కుక్కర్ని మూత ఓపెన్ చేసుకొని చూసుకుందాం. అన్నం పప్పు అయితే బాగా ఉడికిపోయింది. అన్నం ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇది మనకి దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మరో 2 గ్లాసుల వేడి నీళ్ళు పోసుకుంటున్నా. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది తగ్గకుండా ఉంటుంది. ఇది ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తాలింపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, ఒక 3 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 4-5 వెల్లుల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసుకున్నా. ఈ వెల్లుల్లి అనేది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లితోని మనకి కిచిడి ఫ్లేవర్ అనేది ఇంకా హైలైట్ అయిపోతుంది. సో వెల్లుల్లి అనేది మనకి మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటున్నాను. అంతే, ఇక్కడ మనం పసుపు వేయాల్సిన అవసరం లేదు. ముందు మనం రైస్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ అవసరం లేదు. ఇప్పుడు దీన్ని అన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
అంతేనండి, హెల్తీగా మనకి కిచిడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి తప్పకుండా నచ్చుతుంది. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.